తర్వాత మగ పిల్లలకు కడతారు. సొంత భవనాలు కట్టే వరకు ముఖ్యమంత్రిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఒక విలేకరు అడుగుతున్నాడు, ఏమన్నా నువ్వు సొంత భవనాలు బాగా డిమాండ్ చేస్తున్నావు. మొదలు కూడా డిమాండ్ చేసిన కేసీఆర్ పీరియడ్ లో హాస్టల్ పెట్టించిన బాయ్స్ అండ్ గర్ల్స్, ఇంకా వాళ్ళ పీరియడ్ అందరికి స్కాలర్షిప్ వచ్చేటట్టు చేసిన, అవన్నీ అప్పుడు చేసినాం, బడ్జెట్ సరిపోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జర చెట్లున్న పండుకు ఏ చెట్టుకు పండు ఉంటే దాని మీద రాయి కొడతాడు. రేవంత్ రెడ్డి ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు 5-5 వేల కోట్లు, 4-4 వేల కోట్లు కేటాయిస్తావు. మా హాస్టల్ కట్టడానికి ఒక హాస్టల్ కు 5-5 కోట్లు కేటాయిస్తాడా? కాబట్టి ఈయన ఎంబడి తగిలితే ఈయన కడతాడనే ఎంబడి తగులుతున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ వేదిక ద్వారా నీకు తెలుసు, సాయంత్రం రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు మా హాస్టల్ కట్టే వరకు, సొంత వాహనాలు కట్టే వరకు నేను వదిలిపెట్టా. రెండవది, బిల్డింగ్లు కడితే దాని మీద ఎవరి పేరు ఉంటుంది? రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది, మా పేరు కాదు, రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది. హాస్టల్ ఉన్న రోజులు 100 ఏళ్ళు ఆ బిల్డింగ్ లో చదివేటోళ్ళు అందరూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కట్టాలి అంటాడు.